తుఫాన్ ప్రభావితంతో చాలా జిల్లాలు రైతాంగాన్ని ఎంతో దెబ్బతీసే, మరి ముఖ్యంగా తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తుఫాన్ ఎఫెక్టెడ్ అయిన ఏరియాస్లో అన్నింటిలో ఎఫెక్ట్ అయిన రైతుల్ని, పంట నష్టాన్ని వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించే కార్యక్రమం చేశాం. దాంట్లో భాగంగానే కొల్లిపరలో ఈరోజు మనం చూసుకుంటే నిజంగా ఈ తుఫాన్ కారణంగా సుమారు నలభై శాతం పంట ఈరోజు నష్టం కనపడతా ఉంది. వరి, అలాగే అరటి, పసుపు ఇంకా ఏ మేరకు నష్టం వాటిల్లిద్ది అనేది ఇంకా అంచనాకి రాలేకపోతాం. ప్రధానంగా చూసుకుంటే అరటి నిజంగా ఎంతో బాధేస్తూ ఉంది. ఇంకా సుమారు ఇరవై రోజులు, పది పదిహేను రోజుల్లో మరి అమ్ముకునే స్థాయికి వచ్చి ఈరోజు ఈ తుఫాన్ ప్రభావితంతో సుమారు లక్షన్నర రూపాయలు పెట్టుబడి అరటి అరటి ఈరోజు నేలమట్టం. ఆల్మోస్ట్ అరటి వేసిన ప్రతి రైతు లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు నష్టపోయే పరిస్థితి ఈరోజు కనపడతాం. ఎల్ల పడిపోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి. ఎక్కడా కూడా ఈ లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు రైతుకి మళ్ళీ వెనక్కి వచ్చే కార్యక్రమం కాదు. ఇది కాక ఈ చెట్లు పడిపోయిన, తుఫాన్ ఎఫెక్టెడ్ చెట్లు పడిపోయిన ఈ ప్రాంతాన్ని, అంటే ఆ చేన్ని మళ్ళీ రైతు సేద్యం చేసుకోవటం కోసం సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఈరోజు మళ్ళీ పడిపోయిన చెట్లు నరుక్కోవటానికి కానీ, ఆ చేను బాగు చేసుకోవటానికి కానీ రైతు ఈరోజు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా రైతును కలిసినప్పుడు కూడా రైతు అదే చెబుతూ ఉన్నాడు, అయ్యా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ కార్యక్రమం చేయటం వల్ల మాకెంతో మేలు జరిగింది. ఇలాంటి విపత్కర తుఫాన్లు కానీ, సై వరదలు కానీ ఇవి వచ్చినప్పుడు ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చినాయి. ప్రోగ్రామ్ని, కార్యక్రమం కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము ఈ సందర్భంగా ఏం కోరుతా ఉన్నామంటే, ప్రభుత్వం రైతుని ఆదుకునే క్రమంలో త్వరగా స్పందించమని కోరుతాం. ఇప్పటికీ ఈ సీజన్లో సుమారు మూడు సార్లు రైతు దెబ్బతిన్నాడు. అసలు పంట వేసే క్రమంలోనే దెబ్బతిన్నాడు, వరదొచ్చి. వేసినాక మళ్ళీ ఇంకోసారి ఎదబెట్టేస్తే మళ్ళీ తుఫాన్ వచ్చా, మళ్ళీ దాన్ని దాటుకొని అంటే ప్రతిసారి ఆన్ అండ్ యావరేజ్ను పదిహేను వేల రూపాయలు ఎదబెడతానికి ఖర్చు అవుతా ఉంది. మళ్ళీ ఈరోజు సుమారు లక్షన్నర రెండు లక్షలు పెట్టుబడి పెట్టినాక దెబ్బ తగిలినా. సో డెఫినెట్గా ఈ ప్రాంతంలో పంటలైన రైతు ఏదైతే మినుము కానీ, వరి కానీ, అలాగే అరటి కానీ, పసుపు కానీ వీళ్ళందరికీ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వం ఈ రైతును ఆదుకునే క్రమంలో కనుక సరిగ్గా చేయకపోతే వైఎస్ఆర్ పార్టీ పోరాటం కూడా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.